హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel thandri kuthurla vanta illu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు బాగున్నారని, బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఈరోజు వీడియో ఏంటో తెలుసా? ఎలా తెలుస్తుందిలేండి నేను చెప్పకుండా. చెప్పనా? మనందరికీ ఎంతో ఇష్టమైన రెసిపీ అండి. ఆదివారం అంటేనే గుర్తొచ్చేది చికెన్. సో చికెన్తో చికెన్ దమ్ బిర్యానీ ఇంక స్టార్ట్ చేద్దామా? Let's start.
ముందుగా శుభ్రంగా క్లీన్ చేసుకున్న చికెన్ని ఒక గిన్నెలోనికి, ఏదైతే మనం చికెన్ బిర్యానీ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెలోనికి తీసుకొని చికెన్లో ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, కొత్తిమీర, పుదీనా, పెరుగు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రైడ్ ఆనియన్స్, నిమ్మకాయ, పసుపు, ఆయిల్ వేసి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని తీసుకొచ్చి పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ కోసం గిన్నె తీసుకొని వాటర్, దానిలోకి మనం మా బిర్యానీ మసాలా దినుసులన్నీ వేసుకొని కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం గరం మసాలా, అల్లం పేస్ట్, సరిపడినంత సాల్ట్ వేసుకొని దాన్ని బాయిల్ అయ్యే వరకు పెట్టుకోవాలి. వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు హాఫ్ అన్ అవర్ నానబెట్టిన బాస్మతి రైస్ని వేసి దాన్ని నైంటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. నైంటీ పర్సెంట్ కుక్ అయ్యాక దాన్ని గిన్నెలోనికి తీసుకోవాలి. మధ్య మధ్యలో చికెన్ చెక్ చేస్తూ వండుతూ ఉండాలి. చికెన్ కూడా సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకుంటే మిగతాది దమ్ అయ్యేటప్పుడు కుక్ అవుతుందండి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోనికి అంతా జల్ల గిన్నెతో గిన్నెలోనికి తీసుకొని మనం దమ్ పెట్టడానికి కర్రీ పైన మనం కుక్ చేసుకున్న రైస్ అంతా వేసి పైన ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం ధనియాల పొడి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. కొంచెం నెయ్యి కూడా వేసి దమ్ చేయాలి. చూస్తున్నారుగా దమ్ ఎంత మంచిగా వచ్చిందో. రైస్ కూడా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది. ఇంతేనండి ఈరోజు video. Thanks for watching. Please అండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. ఇంకా మంచి వీడియోస్ మీ ముందుకు రాబోతున్నాయి. Please watch for my channel.